అందరికీ నమస్కారం. నా పేరు రేష్మ. నేను సింజెంటా బయాలజికల్స్ valagro కంపెనీలో క్రాప్ కన్సల్టెంట్గా చేస్తున్నాను. నేను ప్రస్తుతం చొప్పదండి మండల్ చాకుంట అనే ఊర్లో ఆంజనేయులు గారి తోట పూ తోటలో ఉన్నాను. నేను ఇక్కడ mc set అనే ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. దాని ఫీడ్బ్యాక్ ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం.
అయితే ఇది పూతకు రాలేదు, పూతకు రాలేదని చెప్పేసి పీకెత్తాను అనుకున్నా. చెట్లు చెట్లు పీకెత్తాను వరకు మేడం వచ్చింది. మేడం వచ్చి ఇట్లా గీ మందు కొట్టుర్రి, గడ్డి అంతా సాఫ్ చేసి మందు కొట్టుర్రి అన్న వల్ల ఈ గడ్డి అంతా సాఫ్ చేసి మందు కొట్టినాం. మందు కొడితే ఇప్పుడు పూత మంచిగా వచ్చింది, మంచిగా పూసింది. ఇప్పుడైతే ఆ మందు వల్లనే మంచిగా పూత వచ్చింది. mc set అనే మందు ఇచ్చిర్రు మేడం. ఆ ఆ mc set వల్లనే మంచిగా కవర్ అయింది, తోట మంచిగా ఉంది. Thanks madam, thanks.
okay
మీరు రావడం వల్లే మా తోట బాగుంది.
ఓకే అమ్మా.